అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది ఈరోజు. ఇక కేబినెట్ మీటింగ్లో జరిగేటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో హామీ ప్రకారం ఏంటంటే రైతులందరికీ కూడా Annadatha sukibhava
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు.
ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తారు అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను.
ఎవరైతే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధుల విడుదలకైనా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు.
వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
ఇక 19వ విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మన రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి 3000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు.
మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు 18 విడతల పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది.
ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి.
ఇక 18 విడతలకు కూడా మనకు విడతకు 2000 రూపాయల చొప్పున అయితే విడుదల చేసింది.
మీరు లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకుంటారు.
ఇప్పుడు అలా కాకుండా ఇక నుంచి పిఎం కిసాన్ డబ్బులను విడతకు 3000 రూపాయల చొప్పున విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నారు.
అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ను మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.
ఇక ఏ తేదీ నుంచి 19వ విడత డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను.
అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం.
దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం Annadatha sukibhava PM కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలనైతే వేస్తూ ఉన్నారన్నమాట.
ఇక ఇప్పుడైతే తాజాగా మనకు తొలి విడత నిధులకు దాదాపు మన కేబినెట్లో బడ్జెట్లో 4,500 కోట్లను అయితే కేటాయించారు. ఇక ఈ డబ్బుల విడుదలకు మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఈ కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తామని హామీ ఇచ్చారు.
ఇప్పటి వరకు చూసుకుంటే 18 విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ 18 విడతలతో పాటు 19వ విడత నిధుల విడుదలకు కూడా ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట.
ఇక దీనికి సంబంధించి డేట్ కూడా ఫిక్స్ అవుతుంది మరి కాసేపట్లో. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి, ఏంటి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మీకు మరి కాసేపట్లో వెల్లడిస్తాను.
ఇక 19వ విడత నుంచి కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులను విడతకు 2000 రూపాయలు కాకుండా 3000 రూపాయలు విడుదల చేస్తారని కూడా సమాచారం అయితే అందింది.